భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం సదాశివపేట పట్టణంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని స్థానిక గాంధీ చౌక్ వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆసీస్ పాండే హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహిస్తున్నారని, సభ్యత్వ నమోదులో మన జిల్లా ముందుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ బూతు స్థాయి నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకోవాలన్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకుడు దేశ్పాండే, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్రావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తోట చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి సతీష్, నాయకులు శివలింగం, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
भाजपा का तीन दिन का विशेष संपर्क अभियान के साथ सदस्यता अभियान चल रहा है। ये पाँच, छः और सात, इसके बाद और भी चलना है, लेकिन आज विशेष सदस्यता अभियान है जिसमें आपके अध्यक्ष जी, जिला अध्यक्ष गोदावरी जी काफ़ी एक्टिव हैं और सदस्यता अच्छी जा रही है। यहाँ SANGAREDdy की सदाशिवपेट में भी अच्छा है, सभी कार्यकर्ता कर रहे, सदस्यता अभियान अच्छी चल रही है। तो आज उसी को देखने आया था मैं कि कैसा चल रहा है।
SANGAREDdy కాన్స్టిట్యున్సీ में और हैदराबाद से హైదరాబాద్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి జోన్ టూ జోన్ టూ అక్క జోన్ టూ ఇన్ఛార్జ్ అయినటువంటి అవినాష్ పాండే గారు SANGAREDDYకి విచ్చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షుల మరియు టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా చిన్న పటేల్ గారు, మాణిక్రావు గారు, పెద్దలందరూ కూడా, జనరల్ సెక్రటరీలు, పార్టీ అందరం కూడా స్పెషల్ డ్రైవ్ అని చెప్పేసి సదాశివపేట పట్టణంలో ఉన్నటువంటి దసరా ఉత్సవాలు ఒకసారి జరుగుతూ ఉంటే, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ దసరా ఉత్సవాల్లో భాగంగా వారికి అందరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి వారందరి సభ్యత్వం కూడా తీసుకోవడం స్పెషల్ డ్రైవ్లో చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు మా కార్యకర్త బూత్ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి వరకు మినిమం రెండు వందల మందిని చేయాలని చెప్పేసి సభ్యత్వం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందు ఇది మెగా స్పెషల్ డ్రైవ్. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో SANGAREDdy కాన్స్టిట్యూన్సీలో అత్యధికంగా రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి ఏదైతే మెంబర్షిప్ డ్రైవ్ చేస్తామని తెలియజేస్తాం.